వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 5వ తేదీ శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి దిన ఫలితాల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, ఆర్థిక పరంగా, వైవాహిక దాంపత్య జీవిత పరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఇద్దరు వ్యక్తులు మీ ముందు నిలబడి చేతులు జోడించబోతున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, మీకు రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల ప్రకారం ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం.
ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా అంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేటువంటి గాఢమైన అనుబంధంతో ఉంటారనమాట. ఇవన్నీ మీరు హృదయపూర్వకంగా ఆస్వాదించగలుగుతారు. ప్రకృతిని మీరు ఎక్కువగా ప్రేమిస్తారు. సహజ సౌందర్యాన్ని గౌరవిస్తారు. మీరు నమ్మదగిన స్నేహితులు మరియు బలమైన భాగస్వాములు. అంతేకాదండి, ఇతరులకు అండగా నిలబడే వ్యక్తులని చెప్పొచ్చు. మీ ఆర్థిక అవగాహన చాలా బలంగా ఉంటుంది. దీనివల్లే మీరు స్థిరమైన ఆర్థిక పరిస్థితి ఏర్పడుతుంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో నెమ్మదిగానే ఉంటారు, కానీ ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం మార్చేవారు కాదు. ఈ స్థిరత్వం, నిశ్చయంతో కూడిన దృక్పథం మీ జీవితంలో ఎన్నో విజయాలను తెచ్చిపెడుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ధైర్యం అనేది కూడా చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. దేన్నైనా నిలబెట్టగలిగే శక్తి మీలో ఉంటుంది. చాలా ధైర్యంగా, స్థిరంగా వ్యవహరిస్తారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని మార్పు చేయడం చాలా కష్టం. వారి జీవితం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. ఆర్థిక భద్రత వారికి చాలా ముఖ్యమైనది. పని పట్ల నిబద్ధత ఉంటుంది. ఎటువంటి పనినైనా నిశ్శబ్దంగా కానీ ఖచ్చితంగా పూర్తి చేస్తారు. వారు ఎంతో మంచి అంటే సంగీతం, ప్రకృతిని ఆస్వాదించేటువంటి వ్యక్తులుగా ఉంటారనమాట. ప్రేమలో నమ్మకంగా ఉంటారు. ఒక్కసారి ప్రేమిస్తే నమ్మకంగా మనసు నిండా అంకితం చేస్తారు. అయితే అహంకారం అనేది కూడా తక్కువగా ఉండదు. తమ అభిప్రాయాన్ని మార్చడానికి సిద్ధంగా ఉండరు. కొంచెం అహంకారాన్ని ఒప్పుకోలేని స్వభావం ఉన్న హృదయం మాత్రం మంచిగానే స్నేహితుల కోసం ఏదైనా చేయగలరనమాట. అలాగే అందం, శ్రేణి, శాంతి వాతావరణం వీళ్ళు ఇష్టపడే విషయాలు. వాళ్ళు ఎవరి కోసం అడగరు, కానీ ఒక్కసారి స్నేహం చేశారంటే ఆ బంధాన్ని జీవితాంతం పక్కన పెట్టరు. వాళ్ళలో ఒక భద్రతా భావన ఉంటుంది. కుటుంబం కోసం చేయాల్సినదే చేస్తారు. ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉంటారు. కొంచెం మొండితనం కూడా ఉంటుంది. అయితే అది స్వార్థం వల్ల కాదు. వాళ్ళ నమ్మకాన్ని ఎవరు బలహీనంగా తీసుకోకూడదని వారి ఆలోచన. తాము ప్రేమించే వాళ్ళ కోసం ఎంతో శ్రద్ధగా, నిశ్శబ్దంగా కష్టపడతారు. ఎక్కువగా మాటల్లో చూపించరు, కానీ వాళ్ళ ప్రేమ ఆచరణలో కనిపిస్తుంది. వాళ్ళకి ఊహలకు మించిన ఒక భయంకరమైన సహనం ఉంటుంది. కానీ దాన్ని పరీక్షించే అవకాశం ఎవరికీ ఇవ్వకూడదు. వృషభ
ఇప్పుడు మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారి
దినఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఆర్థికంగా వచ్చే ఆదాయ మార్గాలు కలగవచ్చండి. పాత వేచి ఉన్న డబ్బులు వచ్చే అవకాశం ఉంది. బడ్జెట్ని సర్దుబాటు చేస్తూ ఖర్చులు తగ్గించే పనిలో చురుకుగా వ్యవహరిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు అతి శ్రద్ధగా ఉండాలి. కొన్ని పనుల్లో జాప్యం వల్ల ఉన్నతుల నుంచి విమర్శలు రావచ్చు. ఒకే పనిని రెండుసార్లు చెక్ చేయడం మంచిది. కొత్త ప్రాజెక్టుల కోసం ఎదురు చూస్తున్న వారికి యథాకాలంలో మంచి సమాచారంగా లభించవచ్చు. వ్యాపారవేత్తలకు ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. పాత క్లయింట్స్ నుండి కొత్త ఆర్డర్ రద్దు కావడం వల్ల మనసులో చిరు నిరుత్సాహం కలుగుతుంది. నెమ్మదిగా మళ్ళీ జోరు వస్తుంది. భాగస్వాములతో స్పష్టత అవసరం ఉంటుంది. ప్రేమ విషయాల్లో భాగస్వామితో సంభాషణలు మరింత లోతుగా సాగుతాయి. ఒకరిపై మరొకరు గౌరవం పెరుగుతుంది. కొంతమంది వారి మనసులో ఉన్న విషయాలను వెలిబుచ్చి సానుకూల అవకాశం పొందే అవకాశం ఉంది. చిన్న అపోహాలు తొలగిపోతాయి. కుటుంబంలో కలిసి సమయం గడిచే అవకాశం అయితే లభిస్తుంది. పిల్లల అభివృద్ధిపై మంచి వార్తలు వినిపించవచ్చు. ఆరోగ్యపరంగా ఒత్తిడి అలాగే మీరు బాగానే ఉంటారు. కానీ ఒత్తిడి వల్ల తలనొప్పులు లేదా అనవసరమైన తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు ఫోకస్ అవసరం. మేజర్ సబ్జెక్టుల పట్ల ఆసక్తి తగ్గినట్లుగా అనిపించవచ్చు. కానీ మెంటర్ గైడెన్స్ తీసుకుంటే వారి సులభంగా దొరుకుతుంది. పరీక్షలలో ఆందోళన పడకపోవాలి. ప్రయాణికులకు అనుకూలత ఉంది. అయితే ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానీ ఏదైనా కానీ అంటే పత్రాల విషయంలో రేపు ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా అన్ని విధాలుగా బాగుంది. విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచాలి. ప్రయాణంలో కొత్త వ్యక్తుల పరిచయం అవుతుంది. నిన్నటి రోజు కంటే ఈరోజు మీకు మెరుగైన ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఉదయం నెమ్మదిగా మొదలైన మధ్యాహ్నం తర్వాత అంతా ఆర్థికంగా సంతోషంగా లాభపడతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక కుటుంబ రంగాల్లో ఈరోజు నువ్వు పసిగట్టినట్లుగా ఊహించని పరిణామాలు తప్పకుండా వ్యవహరిస్తే చిన్న అవకాశాలు కూడా గొప్ప విజయాలకు మారతాయి. పరిహారం కోసం ఈరోజు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి వహించడం మంచిది. తెల్లటి వస్త్రంలో పసుపు కుంకుమ కలిపి దీపారాధన చేయాలి. దర్తితో చేసిన ప్రార్థన ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క రాశి వారికి ఈరోజు ఒక విభిన్నమైన అనుభవం ఎదురవుతుందండి. ఉదయం నుండే మనసులో ఒకంత ఆందోళన అనేది ఉంటుంది. కానీ బయటకు చూపించకుండా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంలో ఎవరో ఇద్దరు పెద్దలు లేదా శ్రద్ధగల స్నేహితులు కలిసి ముందుకు వచ్చి చేతులు జోడించి ముఖ్యమైన విషయాలను ఒప్పించాలనుకుంటారు. వారు చేస్తున్న ఆ ప్రవర్తన మామూలు కాదు. అది గౌరవంగా ప్రేమగా నిన్ను ఒప్పించేందుకు చేసినటువంటి ప్రయత్నం. వారు నిన్ను చూసే విధానంలో నచ్చిన అనుభవం కనిపిస్తుంది. ఒకవేళ ఇది ఒక వివాహ సంబంధం లేదా ఒక సహకారాన్ని కావచ్చు. నీవు ఊహించని విధంగా వారు ముందుకు వచ్చి చేతులు జోడించడం వల్ల హృదయం కొంచెం కలవరపెడుతుంది. కానీ వారి కళ్ళల్లో ఉన్న నిజాయితీ చూసిన తర్వాత నీవు కొంత నిశ్చయంగా ఆలోచించడం మొదలు పెడతావు. ఈ సంఘటన నీకు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన దశను సూచిస్తుంది. నీవెప్పుడూ కలగనిది నిజంగా జరుగుతుందా అనే ఆలోచనతో పడతావు. ఒకవేళ వారు చేస్తే ఆ ప్రణవేతం వెనుక నిజమైన ప్రేమ, గౌరవం ఉన్నట్లయితే అది నీ జీవితాన్ని మారుస్తుంది. ఈరోజు వారి కదలిక నీపై ఒక భావోద్వేగ ప్రభావం చూపుతుంది. నీవు తేల్చుకునే నిర్ణయం ఎంతో ముఖ్యం.
అలాగని తొందరపడకుండా సున్నితంగా హృదయంతో ఆలోచించి ముందుకు సాగిపోవాలి. గ్రహస్థితులను బట్టి చూస్తే ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున మిశ్రమ ఫలితాలు చూపించబోతున్నాయండి. కుటుంబ వాతావరణంలో కొంత ఉత్కంఠ చోటు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న వాదనలు కలగవచ్చును. అయినప్పటికీ నీవు మాటల్లో సర్దుబాటు చేసుకుంటే సానుకూలంగా మలుచుకోవచ్చు. పెద్దల సలహాలను పాటిస్తే శాంతి నెలకొంటుంది. ఆర్థిక పరంగా అదుపులో ఉండే రోజు. ఖర్చులు తక్కువగా ఉండే అవకాశం ఉన్నా ఊహించని ఖర్చులు రావచ్చు. కొనుగోలు విషయంలో జాగ్రత్త అవసరం. అప్పుల విషయంలో ఎవరినైనా పూర్తిగా ఆధారపడకూడదన్నమాట. ఉద్యోగ రంగంలో అశాంతి కలగవచ్చు. సహచరులతో మినహాయింపు లేని శ్రద్ధ అవసరం. ఎదుటివారి మాటల్లో అర్థం చేసుకోకుండా స్పందించవద్దు. కొత్త పనుల బాధ్యతలతో ఒత్తిడి పెరిగే సూచనలైతే ఉన్నాయి. ఓపికగా వ్యవహరిస్తే మంచిది. వ్యాపార వృద్ధికి తగిన అవకాశం కల్పించవచ్చు. చిన్న మార్పుల ద్వారా నూతన మార్గాలు తెరుచుకోవచ్చు. అయితే భాగస్వామ్య వ్యవహారాల్లో పూర్తి పారదర్శకత పాటించాలి. కాంట్రాక్టులో సంతకాలకు ముందు జాగ్రత్త చదవాలి. ప్రేమ విషయంలో నీవు చెప్పే మాటలు ఎంతో విలువైనవిగా నిలుస్తాయి. నిన్ను నమ్మే వ్యక్తికి నీ మనసు నిబద్ధతగా ఉండేలా ప్రవర్తించు. చిన్న అవమానాలు సంబంధాలను దెబ్బతీయవచ్చును. కాబట్టి క్లారిటీ అవసరం. కొత్తగా ప్రేమలో పడేవారికి మంచి సందర్భం ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వృత్తి సంబంధిత ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఇటు చూస్తే వచ్చే 3 రోజుల్లో కొన్ని శుభవార్తలు ఉన్న అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఎవరి గురించి అనుకుంటున్నావో వారు నిన్ను సంప్రదించే అవకాశం కూడా ఉంటుంది. మదిలో ఉన్న కోరిక నెరవేరే అవకాశ సూచనలు అయితే ఉన్నాయి. పరిహారంగా నువ్వు తప్పకుండా శనివారం రోజు హనుమాన్ గుడికి వెళ్ళి, అంటే హనుమంతుడి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో పూజ చేయడం కానీ, లేకపోతే సింధూరాన్ని అర్పించడం కానీ, ఇంకా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా ముఖ్యం. ఇలా చేయడం వల్ల నీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తప్పకుండా తొలగిపోయి కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఆకస్మిక ప్రయాణాలు, చికిత్స ఖర్చులు, కుటుంబానికి సంబంధించినటువంటి ఆజ్ఞానిత ఖర్చులు రావచ్చు. అయితే ఈ వ్యయాలన్నీ కొంతమేర ఉపయుక్తమైనవి ఉంటాయి. భక్తి మరియు సేవా కార్యక్రమాలపై కూడా దృష్టి ఉంటుంది. శని స్వరాశిలో కుంభరాశిలో 10వ ఇంటిలో ఉన్నారు. ఇది ఉద్యోగ జీవితం ప్రతిష్టను సూచించే స్థానం. ఈ స్థితిలో శని మీకు కొత్త బాధ్యతలు ఇవ్వవచ్చు. ఉన్న ఉద్యోగంలో స్థిరత పెరుగుతుంది, కానీ కష్టంతో కూడుకున్నది. పనిలో శ్రమ ఎక్కువైనా ఫలితం విలువైనదిగా ఉంటుంది. అధికారుల నుంచి ప్రశంసలు తప్పకుండా రావచ్చు. అయినా నిదానంగా ఫలితాలు ఇచ్చే శనిగ్రహం కాబట్టి ఓర్పుగా ఉండాలి.
పాత పద్ధతులు వదిలి కొత్త మార్గాల వైపు తప్పకుండా రావచ్చు.
శరీర ఆరోగ్యంపై కొంత బాగోదు అని సూచిస్తుంది. తక్కువ విశ్రాంతి, తినే అలవాట్లను గమనించాలి. కేతు స్కార్పియోలో 7వ ఇంటిలో ఉన్నారన్నమాట.
ఇది భాగస్వామాలు జీవిత భాగస్వాముల నుంచి తప్పకుండా కొంచెం విడిపోయేటువంటి అవకాశం, అంటే కొంచెం గొడవలు పడేటువంటి అవకాశం ఉంది. భావోద్వేగాలు తలెత్తొచ్చు, కానీ సమయంలో సహనంగా వ్యవహరించాలి. వ్యాపార భాగస్వామ్యాలు అవగాహన అవసరం. సూర్యుడు కర్కాటక రాశి మూడవ ఇంటిలో ఉన్నాడు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో సన్నిహితులతో బంధం బలపడడం జరుగుతుంది. బుధుడు కూడా కర్కాటక రాశిలో మూడవ ఇంటిలో ఉన్నాడు. ఇది కమ్యూనికేషన్స్ లైన్తో సంబంధించినటువంటి పనులకు మంచి కాలం. రచన, చదువు, కమ్యూనికేషన్స్ రంగాల్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ రేపటి రోజున స్పష్టంగా మాట్లాడడం మంచిది. అంటే తడబడుతూ మాట్లాడుతూ ఉండడం కన్నా స్పష్టత చాలా అవసరమని చెప్తున్నాను. ఇది మీ మాటలకు ఆకర్షణలకు ఇచ్చేలా ఉంటుంది.
అలాగే శివారాధన తప్పనిసరి. శివుడిని ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 5వ తేదీ శుక్రవారం రోజు దినఫలితాల గురించి మీరు పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.